దక్షిణ చైనా సముద్రంపై యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నాయి. చైనా ఫిలిప్పీన్స్ నౌకల మధ్య నిత్యం జరుగుతున్న దాడులు ఎక్కడ యుద్ధంగా మారుతాయో అన్న ఆందోళనలు అంతకంతకు పెరుగుతున్నాయి. గతేడాది ఫిలిప్పీన్స్ నేవీపై కత్తులు గొడ్డళ్లతో చైనా నేవీ దాడి చేస్తే, ఇటీవలే యాక్షన్ మార్చిన ఫిలిప్పీన్స్ ఏకంగా డ్రాగన్ కోస్ట్ గార్డ్ నౌకనే ఢీకొట్టి దేనికైనా రెడీ అంటూ సవాల్ చేసింది. తాజాగా స్కార్బరో షోల్ సమీపంలో రెండు దేశాల మధ్య ఆల్మోస్ట్ యుద్ధం జరిగినంత పనైంది. ఫిలిప్పీన్స్ నేవీకి చెందిన నౌకను చైనా కోస్ట్ గార్డ్ నౌక ఢీకొట్టడం తీవ్ర వివాదానికి దారితీసింది. చైనా ఫిలిప్పీన్స్ దూకుడు చూస్తుంటే మరో యుద్ధం తప్పదనే అనుమానాలు పెరుగుతున్నాయి. ఇంతకు దక్షిణ చైనా సముద్రంలో అసలేం జరుగుతోంది? నడి సముద్రంలో చైనా ఫిలిప్పీన్స్ ఉద్రిక్తతలకు కారణమేంటి?
సౌత్ చైనా సముద్రంలో మరోసారి టెన్షన్ టెన్షన్. పరస్పరం ఢీకొట్టుకున్న చైనా ఫిలిప్పీన్స్ నౌకలు. వివాదాస్పద స్కార్బరో షోల్లో ఏం జరుగుతోంది? దక్షిణ చైనా సముద్రం మరోసారి అల్లకల్లోలంగా మారింది. అందుకారణం తుపాను కాదు, సునామీ అంతకన్నా కాదు, డ్రాగన్ కంట్రీ చైనా. అవును, దక్షిణ చైనా సముద్రం మొత్తం తానదేనని రెచ్చిపోతున్న డ్రాగన్ ఆ ప్రాంతంలోకి ఇతర దేశాల నౌకల్ని రానివ్వడం లేదు. Taiwan, Vietnam, Malaysia, Indonesia, Brunei, Philippines తదితర దేశాల నౌకలపై నిత్యం దాడులకు తెగబడుతోంది. తాజాగా మరోసారి అదే చేసింది. దక్షిణ చైనా సముద్రంలోని అత్యంత వివాదాస్పద స్కార్బరో షోల్లో డ్రాగన్ యాక్షన్ ఇదే. దక్షిణ చైనా సముద్రంలోని వివాదాస్పద స్కార్బరో షోల్ చుట్టూ ఉన్న జలాల నుంచి ఫిలిప్పీన్స్ నౌకల్ని బహిష్కరించినట్లు చైనా కోస్ట్ గార్డు తెలిపింది. అయితే చైనా హెచ్చరికల్ని పట్టించుకోకపోవడంతో ఫిలిప్పీన్స్ పడవలని అడ్డుకునే ప్రయత్నం చేశారు. కానీ ఇందులో చాలా పెద్ద ట్విస్ట్ ఉంది. డ్రాగన్ కోస్ట్ గార్డు నౌక ఫిలిప్పీన్స్ నౌకను ఢీకొట్టే క్రమంలో తన నౌకని ఢీకొట్టింది. ఇదే విషయాన్ని ఫిలిప్పీన్స్ నేవీ విజువల్స్ తో పాటు బయటపెట్టింది. ఇటీవల వివాదాస్పద ప్రాంతాలైన Second Thomas Shoal, Scarborough Shoal వంటి వాటిపై రెండు దేశాలు తమ వాదనలను చెప్పేందుకు ప్రయత్నిస్తున్నందున ఘర్షణలు పెరుగుతున్నాయి. బోట్లు ఒకదానికొకటి తరిమికొట్టేందుకు ప్రయత్నిస్తున్నాయి. ఈ క్రమంలో ఫిలిప్పీన్స్ నౌకలపై చైనా శక్తివంతమైన వాటర్ ఫిరంగులు, లేజర్లని ప్రయోగిస్తోంది. సౌత్ చైనా సముద్రంలో ఊహకందని రీతిలో చమురు నిక్షేపాలు ఉన్నాయనే అంచనా ఉంది. అయితే వాటి విలువ ఎంతనే దానిపై క్లారిటీ లేదు. అది తెలియాలంటే కీలక పరిశోధనలు చేయాల్సి ఉంటుంది. కానీ ఈ ప్రాంతాన్ని చైనా టార్గెట్ చేయడానికి రీజన్ మరొకటుంది. సౌత్ చైనా సముద్రంలో ముప్పై వేల రకాల చేపలు ఉన్నాయట. ప్రపంచవ్యాప్తంగా చేపల ఉత్పత్తిలో పదిహేను శాతం దక్షిణ చైనా సముద్రంలోనే జరుగుతుంది. దీంతో సౌత్ చైనా సముద్రంలోకి మరొకరిని రానివ్వద్దని బీజింగ్ భావిస్తోంది. అయితే సౌత్ చైనా సముద్రం పూర్తిగా చైనాది కాదు. దాని పొరుగు దేశాలైన ఫిలిప్పీన్స్, ఇండోనేషియా సహా చాలా దేశాలు దక్షిణ చైనాతో ఘర్షణకు దిగుతున్నాయి. ఈ క్రమంలోనే డ్రాగన్ అలాంటి పొరుగు దేశాలపై దాడులకు సైతం వెనకాడటం లేదు. ఫిలిప్పీన్స్ కోస్ట్ గార్డు నౌకపై పదే పదే దాడులకు దిగడం కూడా ఇందులో భాగమే. ఆ దాడుల్లో ఇటీవల దూకుడు పెంచింది, వ్యూహాలు మారుస్తోంది కూడా. దక్షిణ చైనా సముద్రంలో డ్రాగన్ డోటీ స్ట్రాటజీలేంటో ఈ దృశ్యాలు చెప్పేస్తాయి. మ్యాక్సర్ శాటిలైట్ ఫోటోలో కనిపిస్తున్న ఎయిర్ బేస్ దక్షిణ చైనా సముద్రంలోనే వివాదాస్పద పారాసెల్ ద్వీపాల్లో ఒకటైన ఉడి ద్వీపంలో ఉంది. ఇక్కడే చైనా శక్తివంతమైనవిగా చెప్పుకునే హెచ్ సిక్స్ బాంబర్లను మోహరించింది. రెండు వేల ఇరవై తర్వాత పారాసెల్స్లోని ఉడి ద్వీపంలో హెచ్ సిక్స్ బాంబర్లు ల్యాండ్ కావడం ఇదే మొదటిసారి. మే చివర్లో మ్యాక్సర్ రిలీజ్ చేసిన ఫోటోలో why twenty రవాణా విమానాలు, కేజీ ఫైవ్ హండ్రెడ్ ముందస్తు హెచ్చరిక విమానాలు కూడా కనిపించాయి. ఇక్కడే చైనా చర్యలపై అనుమానాలు మొదలయ్యాయి. ఈ ఫోటోలు బయటకు వచ్చిన తర్వాత చైనా టార్గెట్ తైవానే అనే చర్చ జరిగింది. నిజమేంటంటే బీజింగ్ అసలు లక్ష్యం తైవాన్ కాదు, ఫిలిప్పీన్స్. తాజా దాడులతోనూ అదే తేలింది. ఈ దాడులపై ఫిలిప్పీన్స్ అధ్యక్షుడు మార్కోస్ రియాక్ట్ అయ్యారు.
I don't, I don't know what they're talking about. Playing with fire? I was just stating facts. Uh, there, we, we do not want to go to war. But I think if there is a war over Taiwan, we will be in drawn. Hihilain tayo sa ayaw at gusto natin. Kicking and screaming, we will be drawn and dragged into that mess.
Philippines president ఇటీవలే భారత్లో పర్యటించారు. ఆ సమయంలో ఇరు దేశాలు వ్యూహాత్మక రక్షణ భాగస్వామ్యాలు ప్రకటించాయి. ఈ క్రమంలోనే మార్కోస్ ఒక మాట చెప్పారు. ఫిలిప్పీన్స్ తైవాన్కు దగ్గరగా ఉండడం వల్ల చైనా నుంచి ఎదురయ్యే ముప్పును తమ ముప్పుగా పేర్కొన్నారు. అప్పుడే బీజింగ్ నుంచి సీరియస్ రియాక్షన్ వచ్చింది. నిప్పుతో చెలగాటం ఆడొద్దంటూ జిన్పింగ్ సర్కారు వార్నింగ్ ఇచ్చింది. కట్ చేస్తే ఫిలిప్పీన్స్ నౌకలపై మరోసారి దాడులకు దిగింది. ఈ మొత్తం వ్యవహారంలో ఫిలిప్పీన్స్ కూడా వెనక్కేం తగ్గడం లేదు. మార్కోస్ తైవాన్ విషయంలో తన వ్యాఖ్యల్ని చైనా తప్పుగా అర్థం చేసుకుందని వివరిస్తూనే వివాదాస్పద స్కార్బరో షోల్లో వెనక్కి తగ్గేదే లేదన్నారు. చైనా ఎంత గుడ్లురిమినా తమ దేశ గస్తీ నౌకలు ఆ ప్రాంతంలోనే తిరుగుతాయని తేల్చి చెప్పారు. ఈ పరిణామాలే దక్షిణ చైనా సముద్రంలో ఎనీ టైం వార్ అనేలా కనిపిస్తున్నాయి. అన్నట్టు డ్రాగన్తో ఏమాత్రం పొంతనలేని ఫిలిప్పీన్స్ ఇంత ధీటుగా ఎలా ఫైట్ చేస్తుంది అనుకుంటున్నారా? అందుకు కారణం మన బ్రహ్మాస్త్రం బ్రహ్మోస్ మిస్సైలే.